సప్తమోక్ష పట్టణాలలో ఒకటైన హరిద్వార్లో అన్నదానం చేస్తే ఎంతో పుణ్యం. ఈ దేవభూమిలో అన్నదానం చేయండి.
హాయ్, హలో, నమస్తే, welcome to V T V entertainment. నేను మీ మధు. ఇక మిరాయిలో కొత్త సర్ప్రైజ్ ఎలిమెంట్స్ దాగి ఉన్నాయంటూ యంగ్ హీరో తేజ సజ్జా వెల్లడించారు. మరి ఆయన తీస్తున్న ఈ మూవీలో హనుమాన్ అయితే సూపర్ డూపర్ హిట్గా మారింది. మనం తేజ సజ్జాని అయితే అంటే బాలనటుడుగా చూస్తూ ఉన్నాము, ఎంతో మంచి యాక్టర్. సో ఆ బాల్యం నుంచి నటిస్తున్న ఈ సినిమాలలో కూడా ఆయన ఇప్పుడు చాలా బాగా నటిస్తున్నారు. దాంట్లోనే రెండు క్యామియోలు కూడా ఉంటాయని చెప్పేసి మూవీ చూసి మూవీ చూసిన వారెవ్వరు ఎవరో కూడా తెలుసుకోవాలని కూడా ఆయన చెప్పడం జరిగింది. అంటే అందులో ఉన్న కొంచెం సర్ప్రైజెస్ అవన్నీ కూడా మీరు థియేటర్లో ఖచ్చితంగా చూడాలి అని చెప్పేసి చెప్తున్నారు. మిరాయ్ అయితే మంచి చిత్రంగా ఆయన పరిగణిస్తున్నారు. మరి ఈ చిత్రాలు ఈ మనం కూడా అంతర్జాతీయ చిత్రాలను తీయాలి అనేసి మన తేజ సజ్జా అయితే కోరుతున్నారు. మరి ఈ ప్రీ రిలీజింగ్ ఈవెంట్లో సినిమాలలో వెబ్ ఉంది బేబీ సాంగ్కు మంచి మనోజ్ అలా మంచు మనోజ్ అలాగే హీరోయిన్ రితికాతో కలిసి ఆయన స్టెప్పులేశారు. ఈ మూవీ సెప్టెంబర్ పన్నెండున రిలీజ్ అయ్యి ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. వెయిట్ చేద్దాము ఏం జరుగుతుంది అనేది. ఎందుకంటే మన తేజ సజ్జా హనుమాన్ తీసిన మూవీ కానీ చిన్నప్పుడు ఆయన నటించిన సినిమాలు కానీ సూపర్ డూపర్ హిట్ అయ్యాయి. సో ఇప్పుడు కూడా మరి మరీ మిరాయితో రాబోతున్నాడు కాబట్టి let's keep watching on V T V. వీటీవీని subscribe చేసుకోవడం మర్చిపోకండి.